హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. నాపై గౌరవంతో నన్ను తాకి నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించండి. ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి బాబా గారు. ఈ సందేశం ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా మనం తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా బాబా గారికి చెప్పుకోండి, కంపల్సరీ మన కోరిక అయితే నెరవేరుస్తాడు. మీకు ఎంత కష్టం ఉన్నా సరే బాబా గారికి చెప్పుకోండి, కొంచెం లేట్ అయినా సరే మనకైతే ఆ కోరిక నెరవేరుతుంది. ఇంకా బాబా గారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. నాపై గౌరవంతో నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు. ఎప్పుడు కూడా నువ్వు ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని ఈ సాయి ఎప్పుడు కోరుకుంటాడు. మనస్ఫూర్తిగా నేను ఎన్నోసార్లు మిమ్మల్ని దీవిస్తూ ఉంటాను. ఇక తీపిని సిద్ధం చేసుకో, శుభవార్తతో నీ సాయిని నీ ముందుకు రాబోతున్నాడు. తప్పకుండా నువ్వు పోగొట్టుకున్నది వెతుక్కుంటూ వచ్చి మరీ నిన్ను చేరుకోబోతుంది. కాబట్టి నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా కేవలం ఒక నిమిషం సాయి చెప్పే మాటను పూర్తిగా ఆలకించమంటున్నాను. ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలతో, సమస్యలతో ఎంతో బాధపడుతున్న నీ జీవితం ఇకపై నీకన్నీ కూడా చేరిపేయడానికి, ఆ బాధలన్నింటినీ తొలగించడానికి సాయిని నీ ముందుకు రాబోతున్నాను. నువ్వు తీపిని సిద్ధం చేసుకొని ఆ మంచి శుభవార్త వినడానికి సిద్ధంగా ఉండు. నీకు పోగొట్టుకున్నది వెతుక్కుంటూ నిన్ను వచ్చి చేరుకోబోతుంది. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. అది వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చి తప్పకుండా నీకు మరింత ఆనందాన్ని కలిగించేలాగా చేస్తుంది. దానికోసం నువ్వు ప్రతిరోజు కూడా నీ ముందు చేతులు చాచి మరీ అడుగుతున్నాను, ప్రార్థిస్తున్నాను, ఎలా కన్నీటి పర్యంతం అవుతున్నాను, ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా బాబా. అయినప్పటికీ ప్రతిరోజు కూడా నన్ను ఇంతలా వేడుకుంటున్నాను. నేను నా కుటుంబం ఎంత బాధపడుతున్నామో నువ్వు అన్నీ చూస్తున్నా కూడా ఎందుకు ఇలా ప్రతిరోజు కూడా నేను ఏడుస్తూ ఉన్నా నువ్వు పట్టించుకోవడం లేదు. అలాగే నా కుటుంబంతో ఏర్పడినటువంటి కొన్ని కలహాల వల్ల ఎంత బాధపడుతున్నా, నా కుటుంబ పరిస్థితి ఏంటో చూస్తూ నువ్వు ఎలాంటి సమాధానం లేకుండా మౌనంగా ఉండడంలో ఏమిటి ఆంతర్యం? ప్రతిరోజు కూడా ఇలా నేను బాధతో సతమతం అవుతూ ఉండడం నీకు ఇష్టమా?
లేదంటే కాలం పెట్టే పరీక్షలలో ప్రతిరోజు నువ్వు కుమిలిపోతూ ఉండడం, అలాగే నువ్వు బాధపడుతూ ఉండడం నేను చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయటం లేదని మౌనంతో నీ సమాధానం ఇస్తున్నావా? నీవు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి నీ సాయి రేపు నీకు ఒక విషయంపై నీకు స్పష్టం వచ్చేలా చేయాలని అనుకుంటున్నాడు. నాకు పేద ధనిక అలాగే ఏ వర్గం ఏ వర్ణం వారు కూడా నాకు ఎలాంటి తేడా లేదు. పేదవారైతే ఉన్నారు కదా, ఎదగాలని చూపిస్తాను, ఎదగాలని ధనికులైతే లేని వారిని ఆదుకోమని చెప్తాను. మంచివారు చెడ్డవారిని భేదం కూడా చూపించను. ఎందుకంటే నేను తల్లిదండ్రుల స్థానంలో ఉంటూ మంచి పనులు చేసేవారిని ప్రోత్సహించడం, చెడ్డ పనులు చేసేవారిని దండించి అయినా సరైనటువంటి దారిలో పెట్టడం చేస్తూ ఉంటాను. కానీ ఎవరికి కూడా వారి కష్టాలను వారి సమస్యలను కానీ చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ కూర్చోను. నీవు నన్ను అడుగుతున్నావు కదా, నిన్ను ఎలా వదిలేస్తాను? నీ చేతిని పట్టుకున్నటువంటి సాయి మధ్యలోనే నీ చేతిని వదిలిపెడతానని ఎలా అనుమానపడుతున్నావు? మానవుడైనా సరే పశుపక్షాదులైనా సరే అన్నీ కూడా నా బిడ్డలే. వారి వారి పాపపుణ్యాల కర్మలను బట్టి వారు జన్మను జన్మిస్తూ ఉంటారు. వారి కర్మలను జీవితం ఉంటుందని ఎన్నోసార్లు చెప్పాను. ఎలా అంటే వారు ముందు జన్మల వారు ఎటువంటి చర్యలతో ఎదుటి వారిని సంతోషపరిచారు, లేదంటే ఎదుటి వారిని బాధ పెట్టారు, దాన్ని బట్టి ఈ జన్మలో ఫలితం ఉంటుంది. పాప కర్మల వల్ల ఈ జన్మలో బాధపడుతూ జీవిస్తున్న వారికి కర్మలన్నీ కూడా నేనే తీసుకొని వారికి వాటి నుంచి విముక్తి కలిగించాలని ఎంతగా ప్రయత్నం చేస్తానో తెలుసా? కొందరు అది గుర్తించి వారి కర్మల నుండి విముక్తి పొంది ఆనందంగా జీవిస్తారు. ఇది మరికొందరైతే మీలాగా నన్ను గుర్తించలేక మాకు ఆ భగవంతుడు నమ్మినటువంటి ఆ సాయి ఏమి చేయటం లేదని నన్ను నిందిస్తూ ఉంటారు. నీవు ఆపదలో ఉండి ఎలా బయటపడాలి అనుకుంటే నన్ను ప్రార్థించినా ప్రార్థించకపోయినా నేను ఎప్పుడు కూడా నీకు దారి చూపిస్తూనే ఉంటాను. నీవే దాన్ని తెలుసుకొని చక్కగా ఉపయోగించి బాగుపడతావా లేదా అనేది అది కేవలం నీ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. నీవు బాధపడుతూ ఉండి నేను ఎలా చూస్తూ ఉంటాను? నీవు ఇలా బాధపడుతూ ప్రతిరోజు నా ముందు కన్నీటి కారుస్తూ ఉంటే చూసినప్పుడు నా కళ్ళు ఎలా సెమరుస్తాయో నీకు తెలుసా? ఎంతో ఓపికతో గత 2 సంవత్సరాలు నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉన్నాయి. నీ కర్మ ఫలితాలు పూర్తయ్యే వరకు నేను కూడా చూస్తూ ఉండవలసిందే తప్ప ఏమీ చేయాల్సినటువంటి పరిస్థితి రాలేదు. కాకపోతే నా శక్తులన్నీ కూడా ధారపోసి నీ కుటుంబానికి ఉపశమనం ఇవ్వగలిగాను. ఇక చాలు, నీకున్నటువంటి నీ కర్మలన్నీ తొలగించేశాను.
ఇదేం అన్యాయం అమ్మా, మేమందరం ఏం ద్రోహం చేయడం వల్ల ఇది జరిగింది?
ఇక నువ్వు ఆనందంగా గడపడానికి సమయం రాబోతుంది.
ఈ దొంగతనం ఎవరు చేశారో నువ్వే చెప్పాలి.
అది కూడా రేపటి నుండి వచ్చేటువంటి మార్పు నువ్వు స్పష్టంగా గమనించగలుగుతావు.
వాడెవడో తెలిస్తే ముక్కలు ముక్కలుగా నరికేస్తాను అని అంటాడు వేదనతో ఈ వరప్రసాద్ గారు.
నువ్వు కుటుంబం ఇకపై నీ ముందు తరాల వారు ఎంతో ఆనందంగా ఉన్నతంగా నలుగురిలో నన్ను మంచి స్థాయిలో ఉంటారు.
ఇంతలో విచిత్రంగా అమ్మవారి విగ్రహం నుండి మాటలు వినిపిస్తాయి. దాంతో అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా ఉలికి పడతారు.
ఇదంతా కూడా కేవలం నువ్వు నా పైన ఏర్పరచుకున్నటువంటి నమ్మకమే.
భక్తుడా, నా మీద భక్తితోడు నీకున్న తెలివి కూడా పోతుంది.
కాకపోతే కొన్నిసార్లు నీకు వచ్చినటువంటి సమస్యల వల్ల కానీ, నీకు ఎదురైనటువంటి పరిణామాల వల్ల కూడా నాపై నీవు అపనమ్మకాన్ని పెంచుకున్నావు.
నా నగలు దొంగిలించిన వాడు మీలోనే ఉన్నాడు. వాడు బట్టలుతికే రంగగాడు. వాడిని ఏమీ అనకండి, వాడు అమాయకుడు అని అమ్మవారి విగ్రహం నుండి మాటలు వినగానే అప్పటి నుండి అది చూసి ఆశ్చర్యపోతున్న ఊరి ప్రజలు ఒక్కసారిగా రంగా పేరు వినగానే అందరికీ కోపం కట్టలు తెంచుకొని వస్తుంది.
ఈ విధంగా ప్రతిరోజు నీ కోపాన్ని వ్యక్తం చేస్తున్నావు. అయినప్పటికీ కూడా నాపై నీపై ఎలాంటి కోపం లేదు. ఎందుకో తెలుసా? నా బిడ్డలు నాపైన కాకపోతే ఎవరిపైన అలుగుతారని, లేదంటే అంతగా నువ్వు దూషిస్తూ ఉన్నావంటే అపనమ్మకాన్ని ఏర్పరచుకున్నటువంటి పరిస్థితి నీకు ఎదురైంది అంటే అది కేవలం నీకు నాపైన ఉన్నటువంటి ఏర్పడినటువంటి కోపమే.
అంతవరకు ఆ ఊర్లో చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ప్రజల కంటపడి తన్నులు తిన్నవాడే ఇంత పెద్ద దొంగతనం చేస్తాడా? అది కూడా అమ్మవారి సొత్తు అని ఆ ఊరి ప్రజలు రంగాని బరబరా ఈడ్చుకొస్తారు.
ఆ కోపంతో నన్ను దూషించావు తప్ప నీ మనసులో నాపై ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు లేవు.
అప్పుడు వాడు తన మీదకు వచ్చిన నేరం తెలుసుకొని, అయ్యా, అయ్యయ్యో, నాకేం తెలియదు బాబు, ఈ దొంగతనంతో నాకు ఎలాంటి సంబంధం లేదు.
రోజులు నువ్వు దేన్నైతే కోల్పోయావో ఆ కోల్పోయిన నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది.
ఏదో నేను చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ ఉంటానే కానీ అమ్మవారి నగలు నేనెందుకు దొంగలిస్తాను చెప్పండి?
నీలాంటి ఓర్పు కలిగిన వారు, అన్నిటిలోనూ ధైర్యంగా ఉండేవాళ్ళు ప్రతి నిత్యం బాధపడడం మంచిది కాదు.
నా కళ్ళు పేలిపోతాయ్యా, నన్ను నమ్మి వదిలిపెట్టండి బాబు అని కేకలు పెడతాడు వాడు.
నువ్వెంతో కాలం నుండి షిరిడీకి వచ్చి నన్ను దర్శించుకోవాలని, చూడాలని నీ కోరిక. అది తీరటం లేదు.
అప్పుడు ఆ మాటలకు
చాలా బాధపడుతున్నావు కదా. నీ జరగబోయేటువంటి అద్భుతంతో నీవు నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. తర్వాత నీవు దేనినైతే కోల్పోయావని బాధపడుతున్నావో ఆ కోల్పోయిన వారితోటే నా షిరిడీలోనే అడుగు పెట్టబోతున్నావు. దానికోసం ఎంత కష్టకాలమైనా సరే ప్రత్యేకించి మరీ షిరిడికి రావాలని కొంత సొమ్మును దాస్తూ వచ్చావు కదా నీ కుటుంబంతో సహా. తరచుగా నన్ను దర్శించుకునేందుకు సమయం వచ్చింది. సంతోషమే కదా. మీరు అన్ని రకాల బాధలను అనుభవించేశారు. దానికి రెట్టింపైనటువంటి ఆనందాన్ని కూడా అనుభవించాలి. ఇది నా తల్లికి కూడా ఇస్తున్నటువంటి బహుమతి. మరి ఈ సాయి ఇంత మంచి శుభవార్త తెలియజేసినప్పుడు కూడా ఇంకా అలా మౌనంగా దుఃఖిస్తుంటున్నావా? ఇక లేచి తీపి సిద్ధంగా ఉంచుకో. మరి త్వరలోనే షిరిడీలోనే అడుగుపెట్టబోతున్నటువంటి నీకు ఘనమైనటువంటి స్వాగతం లభించబోతుంది. రేపు నువ్వు ఆనందంగా మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా తొలగించుకొని నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతున్నావు. ఇప్పటి నుండైనా సరే నీ భారాన్ని దించేసుకో. నేను నీ దగ్గరే ఉన్నాను అని ప్రతినిత్యం నమ్ముతూ ఉండు. నీ దగ్గరే కాదు, నీతోనే నీలోనే ఉన్నాను అని పరిపూర్ణంగా నమ్ము. నీకు దుఃఖం ఎదురైనప్పుడు నన్ను దూషించడం, సంతోషంగా వాటిల్లినప్పుడు నన్ను పొగడడం ఇలా అసలు వద్దు. నాకు పొగడ్తలకు లేదంటే ఇక వేటి కోసమైనా సరే నేను ఎక్కువగా ఆలోచించేవాడిని కాదు, అంతకంటే ఆశపడేవాడిని కాదు. నాకు కేవలం స్వచ్ఛమైనటువంటి నమ్మకం, ప్రేమ ఉంటే చాలు. వారి దగ్గర అలా వాడిపోతాను. నీకు కలిగినటువంటి దుఃఖాన్ని బలవంతంగా అసలు నిలిపివేయవద్దు. ఏదైనా సరే నీ మనసులో పట్టరానంత దుఃఖం ఉంటే అది కేవలం ఈరోజు తొలగించేసుకో. ఎందుకంటే రేపటి నుండి నీవు ఆనందంగా ఉండబోతున్నావు. ఈరోజే నీకున్నటువంటి బాధలన్నీ కూడా ఈ సాయితో మరొక్కసారి చెప్పుకో. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోని అవసరం లేదు. దుఃఖిస్తూ మనసంతా కూడా ఖాళీ అయిపోయే వరకు దుఃఖించు. ఆ దుఃఖంతో నీ బాధలన్నీ కూడా ఈ రోజుతో వెళ్ళిపోతున్నాయి. ఇన్ని రోజుల నుండి నీవు అవస్థలు పడుతూ వచ్చావో నేను చూశాను. ఎంతో అత్యవసరమైతే తప్ప నువ్వు దుఃఖించవు. చీటికి మాటికి అలా కన్నీరు పెట్టుకోవద్దు. నువ్వు భరించు లేనటువంటి బాధను నీలో నింపుకున్నావు కాబట్టే నేను నీకు ఒక సలహా ఇస్తున్నాను. నీలో ఉన్నటువంటి దుఃఖం అంతా కూడా ఈ రోజుతో విడిచిపెట్టు. తనివి తీర దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతే నీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ అంతా కూడా చాలా వరకు తగ్గిపోతుంది. మనస్ఫూర్తిగా నా పూజా మందిరంలో కూర్చొని నా ఎదుట ఈ రోజుతో నీకున్నటువంటి కర్మలని తొలగిపోయాయని నీ మనసు నిండా ఉన్నటువంటి దుఃఖాన్ని నా ముందు వ్యక్తపరుస్తూ దుఃఖించు. నీ ముఖంపై చిరునింపు తప్ప అసలు దుఃఖం అనేది ఉండదు. ఒకటి మాత్రం సదా గుర్తుపెట్టుకో, నీ పక్కన ఈ సాయి ఎప్పుడు తోడుగా ఉంటాడని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. అలా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను సంతోష పెట్టడానికే ప్రయత్నం చేస్తానని సత్యం. నువ్వు కోరుకున్నటువంటి నీ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్నాయి అని సాయి నీకు ప్రమాణం చేయబోతున్నాను. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా తప్పకుండా నీ కుటుంబంపై నిండుగా ఉంటాయి. నీపైనే కాదు, నన్ను నమ్ముకున్నటువంటి సర్వకోటి ప్రాణికి నా ఆశీస్సులు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాయి. రేపటి రోజున నీవు పోగొట్టుకున్న దాని గురించి నీవు ఇక అస్సలు వెతకాల్సిన అవసరమే లేదు. అదే వచ్చి నిన్ను చేరుతుంది. నా మీద గౌరవం ఉంటే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా శ్రద్ధగా విన్నందుకు సంతోషం. ఈ సాయి చెప్పిన శుభవార్త నీ మనసు పులకించిందని అనుకుంటున్నాను. ఇక ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయిని నుండి కోరుకుంటున్నాడు. తప్పకుండా నీ కోసం వచ్చినటువంటి శుభవార్తలన్నీ స్వీకరించి సంతోషంగా ఉండు. జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవించావు. ఇకపై అన్ని శుభవార్తలు తెలియజేయడానికి ఈ సాయి తప్పకుండా నీకు ఒక చమత్కారాన్ని చూపించబోతున్నాడు. అది విన్న తర్వాత, చూసిన తర్వాత నీకే అర్థమవుతుంది నేను చెప్పినది ఎందుకు అనేది. సప్త సముద్రాలైన దాటి తప్పకుండా నీకు శుభవార్తను అందించేందుకు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. ప్రతిరోజు కూడా ఈ మధ్య నువ్వు చాలా ఎక్కువగా గొప్పను ప్రదర్శిస్తూ వస్తున్నావు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ప్రవర్తనకు ఎంతో బాధపడుతున్నారు. అది నీకు బాగా తెలుసని అనుకుంటున్నాను. వారు ఎంత బాధపడుతున్నారో ఒక్కసారి అయినా సరే వాళ్ళ గురించి ఆలోచించావా? నీకు ఎన్నిసార్లు అయినా సరే, ఎన్ని కోపమైనా ఉండొచ్చు, ఎన్ని సమస్యలు చిరాకులైనా ఉండవచ్చు, కానీ ఇంటికి వచ్చాక కాసేపు నీ కుటుంబంతో సరదాగా గడిపితే నువ్వు చేసిన కష్టం అంతా కూడా మాయమైపోతుంది కదా.
ఆలోచనలన్నీ కూడా ఇంట్లో ప్రదర్శించడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. దానివల్ల నీకే ఎక్కువ నష్టం జరుగుతుంది. మనసుకి ఇక ప్రశాంతత ఎక్కడ దొరకదు. ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్నటువంటి, నువ్వు పోరాడుతున్నటువంటి సమస్యల్లో మార్పును చూస్తావని చెప్తున్నాను కదా. నిజమే, నువ్వు సమస్యలతో నలిగిపోతున్నావు, నేను ఒప్పుకుంటాను. వాటిని నువ్వెవరికి కూడా చెప్పుకోలేక ఎంత సతమతం అవుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. దాని గురించి నువ్వు ఇంట్లో వారితో సఖ్యతగా లేకపోవడం వలన నీలో నీకు భేదం ఏర్పడే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది కదా. అందుకే నా భయం. నా వల్ల నువ్వు మరొక సమస్యలో కూరుకుపోవడం ఏమాత్రం కూడా ఇష్టం లేదు. మీ బంధాలను కోల్పోయినటువంటి ప్రమాదం ఉంది కదా. అలా గనక జరిగితే ఇక నువ్వు సాగిస్తున్నటువంటి ఈ జీవన పోరాటానికి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అసలు అర్థమే లేకుండా పోతుంది. అది ఈ బాబాకున్నటువంటి అతిపెద్ద బాధ. నీ వంతు కుటుంబ క్షేమం కోసం ఎంతగానో ఎంతగానో నువ్వు ఆరాటపడుతూ శ్రమిస్తూ ఉంటున్నావో, అలాగే ఇంట్లో ఉండే నీ భార్య సైతం నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ శ్రేయస్సు కోసం ఆరాటపడుతూ ఈమె కూడా మీకెంతో ధైర్యాన్ని, ప్రేమను పంచుతుంది. మీరు ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యకు ఒకరు పంచుకుంటూ వచ్చినటువంటి ఎలాంటి సమస్యనైనా సరే చక్కగా పరిష్కారం తెలుసుకొని ఉండాలి. ఇలా ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోగా ప్రతిరోజు ఇలా కోపతాపాలతో రోజులు గడుపుతూ ఉంటున్నారు. ఇలా అయితే మీలో పూర్తిగా ప్రేమ అనేది లేకుండా పోతుంది. అయినా ఇది అసలు మంచి పద్ధతి కానే కాదు. మీ అభిప్రాయాలను తను ఎంతగా గౌరవిస్తుందో నువ్వు కూడా తన అభిప్రాయాలను అలాగే గౌరవించాలి. అర్థం చేసుకోగలగాలి కదా. నా మాటపై విశ్వాసాన్ని ఉంచు. నువ్వేం తప్పు పని చేస్తున్నావని ఈ బాబా అనడం లేదు. అనవసర పనులు కానీ లేదంటే అనవసరపు ఆలోచనలు కానీ వద్దని అంటున్నాను. అనవసరంగా నీకు ఆనందాన్ని ఇవ్వటి వాటి కోసం నువ్వెప్పుడు కూడా పరుగులు పెట్టవద్దు. ఏది శాశ్వతం కాదని తెలుసుకో. ఏ బంధము ఏది కూడా, ధనం ఏది కూడా శాశ్వతం కాదు. నీ మంచితనమే నిన్ను ఎప్పుడు కూడా శ్రీరామరక్షగా కాపాడుతుంది. మంచి శుభవార్తలతో ఎప్పుడు కూడా ఈ సాయి నీకు అనుగ్రహించబోతున్నాడు. కొన్ని తప్పులు కానీ లేదంటే నీ జీవితంలో కొన్ని ఒడిదుడుకుల వల్ల నువ్వు ఎంత నష్టపోయావో, నీ వల్ల నీ కుటుంబం కూడా ఎంత నష్టపోతున్నారో వారందరి గురించి నీకు ఈరోజు తప్పకుండా చెప్తాను. అలాగే నీ జీవితంలో వచ్చే మార్పు గురించి నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. మరి ఇవన్నీ తెలుసుకోవాలంటే ఎప్పుడు కూడా నా సందేశాలన్నింటినీ పూర్తిగా ఆలకిస్తూ ఉంటావని నేను అనుకోవాలి కదా. అలా ఎప్పుడు కూడా నువ్వు చేస్తూనే చేయలేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా అపనమ్మకంతో ఇలా జీవితాన్ని గడుపుతూ ఉంటే నా సందేశాలను ఎప్పుడు వినగలుగుతావు? నువ్వు అగాధంలో కూరుకుపోతూ ఉంటే నేనే నీ వెంటపడి మరీ రక్షిస్తూ ఉంటాను. ఎందుకంటే నీ మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు కానీ లేవు. చుట్టూ ఉన్న వారి ప్రభావం మీద పడడంతో నీ ప్రవర్తన అంతా కూడా మారిపోతుంది. దానికి తోడు నువ్వు చేసినటువంటి నీ కర్మ ఫలాలన్నీ కూడా నీకు వ్యతిరేకమే. అవి కూడా నీ వాటి ఫలితాలను ఇచ్చాయి. నీ వల్ల తల్లిదండ్రులు ఎంతగానో కన్నీరు పెట్టుకున్నారు. వారికి ఎంతో మానసికంగా వేదన అనుభవించేలా చేస్తాను. నీ వల్ల వారు ఏ ఒక్క రోజు కూడా సుఖంగా సంతోషంగా లేరు. ఈ రోజు వారి వరకు కూడా వారికి కంటి నిండా నిద్ర లేదు. ఎప్పుడు చూసినా నీ ఆలోచనలే. బాబా, నా బిడ్డను తన యొక్క మనసును మార్చు తండ్రి అంటూ నా వద్ద కన్నీరు పెట్టుకుంటూ నీ తల్లిదండ్రులు ప్రతిరోజు కూడా నీ గురించి వేడుకుంటూ ఉంటే నా గుండె ఎంతో తరుక్కుపోయి ఉంటుంది. ఈ చిన్న తనంలోనే కొన్ని రకాలైనటువంటి బాధలు వారు అనుభవించారు. కొన్ని తెలియక చేశావు. ఇప్పుడు నీ ప్రమేయం లేకుండా నేను ఏదైనా కానీ ఎంతో వేదన గురయ్యే పరిస్థితి ఏదైనా కారణమైతే మాత్రం అందుకు నువ్వే కదా. ఆ సమస్యలన్నిటికీ కూడా నిన్ను చుట్టుముట్టి నీ పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోతుంది. సమయానికైనా ఎంతో ఉన్నతంగా చూడాలని, గొప్ప స్థాయికి నువ్వు చేరుకోవాలని వారు ఎన్నో కలలు కన్నారు. నేను నీ నుండి ఆశించింది కూడా అదే. ఎప్పటికప్పుడు ఆ ఆశలన్నీ కూడా నిరాశలు చేస్తూ ఉన్నావు. నీకు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, నీ ప్రవర్తన వల్ల వారు బాధపడుతున్నారు. నేను నిన్ను పరిస్థితి చూసి ఎంతో దిగులు చెందుతూ ఉన్నారని అర్థం చేసుకోలేకపోతున్నావు అని చెప్పినటువంటి వినకుండా ఇప్పుడు మాత్రం ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నావు. నీలో మార్పు మొదలైంది. కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకురావాలని నానా అగచాట్లు పడుతూ ఏడుస్తూ ఉన్నావు. కానీ నీ పాప కర్మలు ఆ ఫలితాలు మాత్రం నేను ఎప్పటి వరకు అన్ని విధాలుగా కాల్చివేశాయి. ఇక నీ కర్మలన్నీ కూడా అగ్నికి ఆహుతి అయిపోయినట్టుగా ఇక నుంచి నీ కర్మలన్నీ నేను తొలగించబోయేటువంటి మంచి రోజులు రాబోతున్నాయి. మరి అంత మంచి రోజులు రాబోతున్నప్పుడు నువ్వు కూడా స్వాగతించేందుకు సిద్ధంగా ఉండు. ఇన్ని రోజులు నువ్వు చేస్తున్నవన్నీ కూడా ఇక మరిచిపో. ఇక నూతన జీవితాన్ని ప్రారంభించు. నీ ప్రవర్తనతో విసిగిపోయినటువంటి నీ తల్లిదండ్రుల వల్ల అలాగే వారి దగ్గరికి వెళ్ళి క్షమాపణలు కోరుకొని వారికి ప్రేమను పొంది నీ ప్రేమను వారిపై చూపించే లోకంలో అందరూ ఆశీస్సుల కంటే కూడా ఎంతో ముఖ్యమైనటువంటి వారి ఆశీస్సులు నీకు చాలా అవసరం. కాబట్టి ఇక నుండి మంచి ప్రవర్తనతో సంతోషంగా ఉండు, బాధపడవద్దు. మరి బాధ పెట్టినటువంటి వారిని క్షమించమని అడిగితే నీకు తప్పకుండా నిన్ను క్షమిస్తారు. అలాగే నిన్ను వచ్చేటువంటి మార్పును చూసి వారు ఎంతో సంతోషిస్తారు కూడా. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, నీ ఎదురుగా నీ తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు. వారిని ఎప్పుడు కూడా బాధ పెట్టవద్దు. వారి సంతోషంగా ఉంచితే చాలు, అందరి భగవంతుడి యొక్క ఆశీస్సులను పొందినట్లే. నువ్వు అలా తప్పు తెలుసుకొని వారి ప్రేమను గౌరవిస్తూ నీ పనిలో నువ్వు శ్రద్ధ చూపించి నీకు వచ్చేటువంటి చెడు రోజులన్నీ కూడా నువ్వు తొలగించుకుంటూ ముందుకు వెళ్తావు. ఇప్పటికైనా అర్థమైందా? వారిని బాధ పెట్టి వారు చెప్పినటువంటి మంచిని నువ్వు తెలుసుకోలేకపోవడం వల్ల నీకు ఎంతటి నష్టం వాటిల్లిందో, ఎంతగా నష్టపోతూ వచ్చావో తప్పకుండా ఇన్ని రోజులు గడిచినటువంటి కొన్ని రోజులు నీకు తెలియజేశాయి. ఎవరైనా సరే తల్లిదండ్రులను బిడ్డలను వృద్ధిలోకి రావాలని, ఆనందంగా ఉండాలని మీరు కోరుకుంటారు తప్ప వారికి ఇంకేముంటుంది చెప్పండి? వారికి ఇవ్వాల్సినటువంటి స్థానం వారికి ఇస్తే చాలు. నీకు తప్పకుండా దైవానుగ్రహం నిండుగా ఉంటుంది. నేను నీకు ఎక్కువగా ఉపదేశాలు చెప్తున్నానని అనుకోవటం లేదు, కానీ కొండంత ధైర్యాన్ని అయితే తప్పకుండా ఇస్తున్నాను. ఇక నీ కర్మలు తొలగిపోతున్నాయి. సంతోషంగా నువ్వు నీ జీవితంలో ప్రతి ఒక్కరితో గడపబోతున్నావు. సో విన్నారు కదండి బాబా గారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. అసలు ఏదైనా సరే నీ మనసులో పట్టరానంత దుఃఖం ఉంటుంది, అది కేవలం ఈరోజు తొలగించేసుకో. ఎందుకంటే రేపటి నుండి నీవు ఆనందంగా ఉండబోతున్నావు. ఈరోజు నీకున్నటువంటి బాధలన్నీ కూడా ఈ సాయితో మరొక్కసారి చెప్పుకో. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. దుఃఖిస్తూ మనసంతా కూడా ఖాళీ అయిపోయే వరకు దుఃఖించు. ఆ దుఃఖంతో నీ బాధలన్నీ కూడా ఈ రోజుతో వెళ్ళిపోతున్నాయి. ఎన్ని రోజుల నుండి నీవు అవస్థలు పడుతూ వచ్చావో నేను చూశాను. ఎంతో అత్యవసరమైతే కానీ నువ్వు దుఃఖించవు. చీటికి మాటికి అలా కన్నీరు పెట్టుకోవద్దు. నువ్వు భరించు, లేదంటే బాధను నీలో ఒప్పుకున్నావు కాబట్టి నేను నీకు ఒక సలహా ఇస్తున్నాను. నీలో ఉన్నటువంటి దుఃఖం అంతా కూడా ఈ రోజుతో విడిచిపెట్టుకో. తనివి తీర దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతే నీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ అంతా కూడా చాలా వరకు కూడా తగ్గిపోతుంది. మనస్ఫూర్తిగా నా పూజ మందిరంలో కూర్చొని నా ఎదుట నువ్వు ఈ రోజుతో నీకు ఉన్నటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోయాయని నీ మనసు నిండా ఉన్నటువంటి దుఃఖాన్ని తీసేసుకో. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.